Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు Yadiki vlogs YouTube channel. మన యాడికి శివలక్ష్మి చెన్నకేశవస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా డ్యాన్స్ ప్రోగ్రాములు అంటే భోగమేళం ఎన్ని రోజులు ఉంటుంది, వాటి ఖర్చు వివరాలన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాము.
సత్యం నరసరావుపేట వారికి 5,90,000. ఏందో చెప్పండి. ఇది డ్యాన్స్ ప్రోగ్రామ్ ఎందుకు అంత అవుతుంది?
6 రోజులు.
6 రోజులు, 6 రోజులకునా?
ఉండరా? మెయిన్ రోజులు ఎప్పుడు? మెయిన్ రోజులు ఎప్పుడు?
లాస్ట్ కళ్యాణం కన్నా ముందు 3 రోజులు.
అది కాదు, రెస్పెక్ట్. మెయిన్గా ఎప్పుడు కలుస్తారు జనం?
అది గట్టిగా చెప్పాలా?
అయినా
గట్టిగా చెప్పు బాలయ్య, పోయి 6 రోజులు 6 రోజులు చెప్పు, 6 రోజులు చెప్పు.
వాళ్ళుంటారు. ఒక్క రోజు బ్రహ్మాండమైన రోజు చెప్పండి, నేను తెస్తా.
ఏమి?
మరి బాగా జరిగేది కదరా జనం.
జనం బాగా కలుస్తారు సార్. ఏనుగు సేవ రోజు బాగా కలుస్తారు.
ఎంతమంది?
5,000 మంది, 6,000 మంది
5,000 మంది, నాకు 5 లక్షలు 10 లక్షలు అవుతుంది. ఇప్పుడు తిరునాళ్ళ ఎప్పుడు ఆ రోజు బాగా వస్తారు కానీ రాత్రికి ఉండరు.
కాదు సార్, 6 రోజులు బాగా చేస్తాం సార్. తిరునాళ్ళ ప్రోగ్రాము 6 రోజులు బాగా జరుగుతుంది. కాకపోతే ఎక్కువ వచ్చేది వచ్చేసరికి ఏనుగు సేవ రోజు ఎక్కువ.
సరే కూర్చో. ఏం లే, నేను ఒకసారి బాగా పెద్దగా పెట్టాలన్నా మీరు అది చేసుకుంటే నేను ఇంకో విధంగా వేరే చేస్తాను. అర్థమవుతుందా? అదేదో మీరు డిసైడ్ చేసుకోండి. నా ద్వారా కావాలంటే నాది ఒకరోజే. మన 31st చేసినాం కదా, 29, రేపు మూడో వారం చేస్తున్నారు మళ్ళీ. వెనకల స్క్రీన్ అంటే అవంటే అవి అవసరమా లేదా ఖర్చు తగ్గించి ఇంకో దానికి పెడతా? అట్ట కాదు, ఆ డ్యాన్స్ మీరే చూసుకుంటారు. ఇడిచిపెట్టండి. నేను దాని బదులు ఇంకోటి బాగా చేస్తా.
ఇంకా ఏడున్నారు భోగమలు? తిక్కన వెళ్ళరా, రోగమల కథ వేరే. ఇప్పుడంతా ఎర్రగా రెడ్లు ఉన్నారు, కమ్మోలు ఉన్నారు, బల్జోలు ఉన్నారు, బాబ్నోళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఇప్పుడు వృత్తి ఉందా? ఇప్పుడు వృత్తి ఉందా? పెళ్ళిళ్ళు అయితే మా ఆడపిల్లలు వస్తారు, రెడ్ల పిల్లలు వచ్చి మీకు మేకప్ చేసి. వృత్తి ఎవరికి ఉందిరా బొట్టు మాది అనేది చెప్పులే, ఎవరికి ఉందిరా అంటే వడ్డే వాళ్ళు ఆడినారులే. శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి దేవుడిచ్చిన అనుగ్రహం ఉందే, వాళ్ళకి ఇంకా వృత్తి ఉంది. చెప్పురా, లక్ష్మీ నరసింహస్వామి ఒక వృత్తి ఇచ్చినాడు కొందరికి. లే ఇది దాటకూడదు, ఇది ఇదే అని ఇచ్చినది ఎవరికే? మా రాముడికి, ప్రభాకర్ రెడ్డికి. వారిని నీకు అర్థం కాలే. వారిని తిట్లేసి నీకు ఇచ్చిన, మీ కుటుంబానికి ఇచ్చిన, నాకు నీకే, వేరే వాళ్ళకి ఇచ్చినాడా? అని తృప్తి పడండి, ముందు దేవుడు ఇచ్చినాడు. రైట్. ఇప్పుడు నీ సంఘంలో ఉందని మాకు మెత్తబడినారు అందరూ.
చూశారు కదా, మన 6 రోజుల డ్యాన్స్ ప్రోగ్రాం వెనుక ఎంత ఖర్చు ఉంటుంది, వాటి వివరాలన్నీ తెలుసుకున్నారు కదా. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ ఇక్కడ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.